హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం చీజీ ఎగ్ చేస్తున్నాను. ఇంట్లో ఎగ్స్ మాత్రమే ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. నాకు ఏంటి పప్పులోకి సైడ్ ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తుంటే ఈ ఐడియా వచ్చింది, చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. చీజ్ కూడా అవసరమే ఈ రెసిపీకి అయితే. ఎగ్స్ చీజ్ ఉండాలి. ఇంకా మిగిలినవన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా వాళ్ళైతే మొత్తం ఖాళీ చేశారు. మీరు ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. దీనికోసం నేను ఇప్పుడు 4 ఎగ్స్ తీసుకొని చక్కగా ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. మీరు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోండి. మా ఇంట్లో వాళ్ళ కోసం నేను 4 మాత్రమే తీసుకున్నాను. వాటిని ఉడికించి చక్కగా తొక్క తీసేసి పక్కన పెట్టుకొని ఇలా హాఫ్కి కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇలా కట్ చేసుకుంటే చీజ్ వేయడానికి బాగుంటుంది, ఇంకా హాఫ్ పీస్ మీద వేసుకోవడానికి బాగుంటుంది. అందుకే నేను ఇలా హాఫ్కి కట్ చేసుకుంటున్నాను. పొడవుగానే కట్ చేసేసుకున్న ఎగ్స్ని ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇంకా పాన్ పెట్టేసుకొని స్టవ్ మీద స్టవ్ వెలిగించేసి దాంట్లో ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. ముందుగా మనం ఏం చేయాలన్నా స్టవ్ వెలిగించాలి కదండి. వేసేసుకొని ఆయిల్ ఒక 4 స్పూన్స్ వేసుకుందాము, కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ ఇంకొక 2 స్పూన్స్ వేసుకోండి. ముందుగా నేను 2 స్పూన్స్ వేసాను, తర్వాత మిగిలిన 2 స్పూన్స్ కూడా వేసుకుంటాను. ఎగ్స్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ముందుగా దీనిలో సాల్ట్ వేసుకుంటున్నాను. స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది, చిటికెడు సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే. సాల్ట్ ఇంకా వేసేసుకొని ఎగ్స్ని పెట్టేసుకుందాము. ఒక్కొక్కటిగా నీట్గా ఇలా వెనక వైపు ముందుగా పెట్టేసుకొని అది కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుందాము. దీని మీద కూడా సాల్ట్ జల్లేసుకుందాము. సాల్ట్తో పాటు కారం కూడా స్ప్రింకిల్ చేసినట్టు వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. లైట్గా స్ప్రింకిల్ చేసినట్టు మాత్రమే వేసుకోండి. పావు స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, సాల్ట్ అయినా కారం అయినా సరే. ఇంకా వేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకుందాము. ఒక వన్ సైడ్ అయితే కరెక్ట్గా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు టర్న్ చేసుకుందాము. రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. ఈ ఎగ్ రెసిపీ ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. మనం స్నాక్ లాగా కూడా తినచ్చు, చాలా యమ్మీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. మీ ఇంట్లో పిల్లలు ఎగ్ తినకపోయినా సరే ఇలా చేసి పెడితే ఎంత ఇష్టంగా తింటారంటే. చీజ్ మాత్రం కంపల్సరీ తెచ్చిపెట్టుకోండి. దీని చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, అవి యూజ్ చేశాను అనమాట నేను. ఇదిగోండి, రెండు వైపులా వెనక వైపు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టర్న్ చేసుకుంటున్నాను. టర్న్ చేసేసుకొని ఇంకా నేను వాడిన చీజ్ ఇప్పుడు చూపిస్తాను మీకు. అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా నిదానంగా టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ లోపల పార్ట్ బయటకు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని నిదానంగా టర్న్ చేసుకోండి. ఇది చూడండి, ఎన్నిసార్లు పెట్టినా దానిలో ఉండనంటుంది. ఇంకా చేసి పెట్టుకున్న ఆనియన్ హాఫ్ వంతు వేసుకుంటున్నాను. ఒక ఆనియన్లో సగం అన్నమాట ఇది. ఇది కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకే నేను వేసుకున్నాను. హాఫ్ ఉల్లిపాయ మాత్రమే వేసుకున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా చీజ్ చూపించాను కదా, ఒక్క స్లైస్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. నేను తీసుకున్న 4 ఎగ్స్కి ఈ చీజ్ కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. మీరు ఎక్కువ గుడ్లు చేసుకుంటే ఇంకో స్లైస్ కూడా అవసరం పడుతుంది, ట్రై చేయండి. ఇదిగోండి, కొద్ది కొద్దిగా తీసుకొని నీట్గా దాన్ని ఒక్కొక్క పీస్ మీద ఇలా పరిచినట్టు పెట్టుకుంటే అది ఈవెన్గానే మెల్ట్ అయిపోతుంది ఈజీగానే. లో ఫ్లేమ్లోనే చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా, హైలో పెట్టద్దు, ఎగ్ మాడిపోతుంది, మనం వేసిన కారం కూడా మాడు వాసనలాగా అయిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా చీజ్ పెట్టాక మాత్రం మీరు టర్న్ చెయ్యొద్దు, టర్న్ చేస్తే ఇంకా పాన్కి అంటుకుపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. ఆనియన్ కూడా ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిన ఆనియన్ తింటే చాలా యమ్మీగా ఉంటుంది కదా, నాకైతే ఇష్టం టేస్ట్ అయితే. మీకు ఇష్టమో లేదో నాకు కామెంట్స్లో పెట్టండి. పైన నేను కాస్తంత మిరియాల పొడి స్ప్రింకిల్ చేస్తున్నాను. సాల్ట్ కారం ముందే స్ప్రింకిల్ చేసాం కదా, ఇంకా అవసరం లేదు. మిరియాల పొడి తర్వాత కొత్తిమీరను కూడా ఇలా వేసుకుంటే కలర్ఫుల్గా మనం తినేటప్పుడు నోరు ఊరుతుంది. ఈ గ్రీన్ కలర్ చూస్తే వైట్, గ్రీను, ఆరెంజ్ 3 కలర్స్ కనిపిస్తున్నాయి కదా. చూడండి, కొత్తిమీర తర్వాత మనం కాస్తంత జీలకర్ర పొడి వేసేసుకుందాము. మిరియాల పొడి వేసాం కదా, జీలకర్ర పొడి కూడా ఇలా స్ప్రింకిల్ చేసేసుకుందాము. దాంతో పాటు కారం కూడా చేత్తోనే వేస్తున్నాను, మళ్ళీ స్పూన్తో వేస్తే ఎక్కువ అవుతుందని చెప్పి చేత్తోనే స్ప్రింకిల్ చేసేసుకొని చేయి వాష్ చేసేసుకుందాము. ఇంకా మన ఎగ్ రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. వీడియోలో కాస్త లెంతీగా అనిపించవచ్చు, ఇంకా విడిగా మీరు చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. చూడండి ఎంత బాగుందో, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఒక్క ఎగ్ పీస్ ముందే చూపించాను కదా. Bye friends.